ధనుస్సు రాశి వారికి ఆదాయం 5, వ్యయం కూడా 5, ఆరోగ్యం 1, అనారోగ్యం కూడా 1, రాజ్యపూజ్యం 4, ఇక రాజకోపం అంటే అవమానాలు 2, సుఖము 6, దుఃఖము 3. ఇది ధనుసు రాశి వారికి ఆదాయ వ్యయాదులు. అయితే ఈ సంవత్సరంలో ధనుసు రాశి వారికి చాలా అదృష్టము గురువు ఇస్తూ ఉన్నాడు. అదే విధానంగా శని తృతీయ స్థానాన్ని నుంచి చతుస్థానంలోకి వెళ్ళి చతుర్థ ఫలాలు అంటే చతుర్థ ఫలం మంచిది కాదు ధనుసు రాశికి. గురు ప్రభావం మాత్రం ధనుసు రాశికి చాలా బాగుంటుంది. వివాహం లేని వారికి వివాహ యోగం, సంతాన సాఫల్యం అది ప్రాప్తిస్తుంది, పుత్ర ప్రాప్తి అంటుంది, మరియు గౌరవం పెరుగుతుంది, ఆర్థికంగా అభివృద్ధి అవుతారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ప్రాప్తిస్తుంది, మరియు భూమి కొనే యోగం ఉంది, వాహన ఖరీదు యోగం ఉంది, మరియు వ్యవసాయ భూమి కొనే యోగం ఉంది. మీ శక్తికి తగినట్టుగా మీరు ఏం ప్రయత్నించినా అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. అయితే ఈ ఒక చతుర్థ శని ఏం చేస్తుంటాడంటే ఇంట్లో ప్రశాంతత లేకుండా చేయడం, కోపంగా ఉండడం, ఎప్పుడు చిన్న చిన్న విషయాల్ని మనసు తీసుకొని మనం కోపంగా అర్చేయడం, ఇతరుల దగ్గర చిన్న చిన్న విషయాలకి కూడా మనము మనస్పర్ధాలు తెచ్చుకొని వాళ్ళని తెలియకుండానే శత్రుత్వం పెంచుకునేయడం. అంతేకాదు స్టమక్ రిలేటెడ్ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, బ్యాక్ పెయిన్ వల్ల కొంచెం సఫర్ అవ్వడం, స్త్రీలకైతే గర్భకోశ రిలేటెడ్ ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఇటువంటివి ఈ సంవత్సరంలో ప్రాప్తిస్తూ ఉంటాయి. ఈ ధనుసు రాశికి గురువు అనుగ్రహం వల్ల మీరు ఏమనుకుంటే అది జరుగుతుంది. వ్యాపార రంగంలో అభివృద్ధి చెందుతారు, నూతనమైన వ్యాపారాలు చేయాలి అనుకుంటారు. ఈ సంవత్సరంలో మీరు కుడి చేయిలో చేసే పని ఎడం చేతికి తెలియకూడదు, ఎడం చేతిలో చేసే పని కుడి చేతికి తెలియకూడదు. అలా రహస్యంగా ఉండాలి. కోపం ఎంత తగ్గించుకుంటారో అంత శత్రువులు తగ్గిపోతూ ఉంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి ఉద్యోగ రంగంలో అభివృద్ధి ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న విచారాలను కూడా ఈ సంవత్సరంలో పూర్తి అయిపోతాయి. కానీ జాగ్రత్త, ఇతర శత్రువులు కూడా అలాగే ఉంటారు కాబట్టి ఎవరిని అధిక విశ్వాసం చెయ్యకండి. మరియు డబ్బుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్త వహించడం మంచిది. ఇక కృషి రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరంలో కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం అయితే ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి నష్టాలు అనుభవిస్తుంటే ఈ సంవత్సరంలో మీరు వ్యవసాయ రంగంలో వచ్చే ఆ లాభం వల్లనే ఈ అప్పులన్నీ తీర్పేస్తారు. దానివల్ల ఇంట్లో శుభకార్యాలు, మంగళకార్యాలు జరుగుతాయి. అటువంటి యోగం ప్రాప్తిస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఉపయోగం చేసుకోండి. ఇక వ్యాపార రంగంలో ఉన్న వారికి వ్యాపార రంగంలో మంచి లాభాలు ఉంటాయి. అనుకోకుండా ఇతరుల్ని నమ్మి కొత్త ఇన్వెస్ట్మెంట్ అని వెళ్ళి మీరు నష్టపోకండి. ఎందుకంటే ఇక్కడ అతి స్నేహం అపార ధన నష్టం అని ఉంది. వేరే వాళ్ళని నమ్మకుండా మిమ్మల్ని మీరు నమ్ముకొని చేస్తే మీకు చాలా అభివృద్ధి ఉంటుంది. ఇక స్టూడెంట్స్కి అయితే ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంది. ఈ సంవత్సరంలో మీరు అనుకున్న టార్గెట్ని మీరు చేయగలరు. శ్రమ తోడైతే అదృష్టం ఎలాగో వచ్చేసింది. మీరు కేవలం శ్రమించడం ఒకటే బాకీ. మీరు శ్రమిస్తే మీరు అనుకోని టార్గెట్ని మీరు రీచ్ అవుతారు. స్టూడెంట్స్ కూడా అంత బాగుంది ఈ సంవత్సరం. కానీ శని ప్రభావం వల్ల ఫుడ్ ఇన్ఫెక్షన్, ఫుడ్ పాయిజన్ అవ్వడం, వాటర్ ఇన్ఫెక్షన్ అవ్వడం, థ్రోట్ ఇన్ఫెక్షన్, ఇటువంటివి ఏదైనా హెల్త్ కండిషన్లో అబ్నార్మల్ అవుతూ ఉంటాయి. దానివల్ల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటే అంతే చాలు. పర్టికులర్ ఈ ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి శ్రావణ మాసం ఘాతకం మరియు వీళ్ళకి తృతీయ, అష్టమి మరియు త్రయోదశి తిథులు, అది శుక్లపక్షమైన కృష్ణపక్షమైన అంత శుభం కాదు. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ సంవత్సరంలో శని ప్రభావం మీకు ఫేవర్గా అవ్వాలంటే మీరు విశేషంగా శని ఆరాధన ఎలా చేస్తారో అంతే గురు ఆరాధన కూడా చేయాలి. గురువారం గురువారం గురువుని పూజించడం, దత్తాత్రేయ స్తోత్రం పారాయణ చేసుకోవడం కూడా మీకు అంతే అదృష్టాన్ని ఇస్తుంది. మీరు దయచేసి ఈ సంవత్సరం చాలా అదృష్టవంతులు అవ్వాలి అనుకుంటే శనివారం రోజు శనికి తైలాభిషేకం, తిలదానం ఇటువంటివి ఆచరిస్తూ ఉంటే ఈ సంవత్సరం అంతా మీకు శుభ ప్రతిఫలాలు ఉంటాయి.
గురుజీ.